నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం మారేపల్లి గ్రామంలోని నిన్న సాయంత్రం భారీగా వీచిన ఈదురుగాలులకు అకాల వర్షానికి పూర్తిగా నేలమట్టమైన కోళ్ల ఫారం మరియు కూలిపోయిన ఇండ్లను పరిశీలించిన Nagar Kurnool MLA doctor Kuchukulla Rajesh Reddy parliament అభ్యర్థి మల్లు రవి పరిశీలించి ఈ ఇళ్లు కూలిపోయినటువంటి వారికి ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే వారికి సహకారాలు అందిస్తామని తెలియజేశారు.
అంటే ఇక నువ్వు వేరే శాంక్షన్ అని ఈ కథలని అది చెప్పొద్దు నాకు
ఇప్పుడు విలేజ్ కాడికి రెక్టిఫై చేస్తాం సార్ విలేజ్ నైట్ వరకు సప్లై ఇస్తాం నైట్ వరకు చేస్తాము ఈ కోళ్ళ అయితే ప్రాబ్లం చాలా ఉంది.
విలేజ్ లో సప్లై వచ్చినట్టు చూడాలి ఫస్ట్ తర్వాత ఏమేమి రెక్టిఫై రేపు ఈ ఈ-
నిన్న మొన్న
ఇంట్లో ఉన్నాం నిన్న కదా జరిగింది ఇది.
రాత్రి సాయంత్రం ఐదు గంటలకు.
ఆ, రాత్రి అంటే నిన్న మొత్తం న్యూస్ లో వచ్చింది, అంతకు ముందే అయింది. ఇవాళ ఇప్పుడు ఈ టైం మొత్తం రాష్ట్రం అంతా దీనికి వెళ్ళి చూస్తుంది. ఇప్పుడే సీఎం గారు ప్రిన్సిపల్ సెక్రటరీ అడుగుతుండే ఏమైందని, కానీ మన కలెక్టర్ కానీ నువ్వు కానీ వాళ్ళు కానీ కోడ్ గురించి మాట్లాడు.
ఎంత డ్యామేజ్
ఎవరైనా వచ్చి చూసి నేను రిపోర్ట్ తీసుకున్నాను.
అది కాదు మనం ఎమ్మడే ఉన్నాడు బయట ఉన్నాడు.
అరే,
ఈ సిమెంట్ కదా సిమెంట్ కదా పలిగినాయి
పైనుంచి ఇట్లా ఒత్తిడి
పడ్డదా లేకపోతే లేదు
గాలి ఇంట్లో గాలి ప్రెషర్ ఎక్కువై పడలేక పలిగిపోయింది
ఇక్కడ నుంచి గాలికే దాన్ని లేచి వచ్చి దీని మీద పడింది.
ఏం లేదు లేదు, గాలికి లేదు.
గాలి కింద నుంచి పైకి.
నష్టం అంటే పిల్లగాడే టెన్ థౌసండ్.
కాదు నిన్న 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 గాలి పోయిందా? ఆ, నిన్న పోయిందా? నిన్న గాలికి ఏమైనా పోయిందా? ఎప్పుడు ఇప్పుడు నిన్న నిన్న- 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 నిన్న అయిందా ఇది నిన్న అయిందా ఇది?
అక్క కరెంట్ కరెంట్ లేక.
ఇట్లా కాస్తుంది అంత ఆరు సందుల మీదే పోయింది వెనుక ఇటొక దర్వాజ ఉంది అటొక దర్వాజ ఉంది ఆ దర్వాజ అంతా.
ఎంత ఇబ్బంది ఉంటుందో దేశంలో మీరే మీరే కొంచెం ఇబ్బంది లేదు
అన్నారండి అది ఆ ముందర ఉన్నాయి కదా సార్ అది ద్వారం కాడ పడ్డాయంట కమాన్ కాడ
ఇట్లా వచ్చినట్టున్నారు.
అన్నా అన్నా.
ఆ పైప్లో బెండిని
ఓహో ఈ ఇచ్చినట్టే
ఆ బెండిని లేచినాయి కదా ఆ.
నిన్నంతా వర్షం వచ్చింది అన్న లోపలికి మొత్తము ఆ ఇంట్లోనే ఉంది.
ఇంకా ఆయన అది ఆఫీస్ అది ఆ రేకులు
ఆ లోపల కూడా.
ఇది చూసుకోండి అందరూ ఒక కొంచెం
కమాన్ కాడ పడ్డాయంట సార్ ఎంఆర్ ఎంఆర్ వచ్చింది ఆ, తీసుకుని బయటకు వెళ్ళి తీసుకుని లోన్ కాకుండా బయట తీసుకున్నాం
వచ్చి తీసుకున్నా పర్లేదు కొంచెం లేదు
లోన్కి అయితే రాలేదు బయట తీసుకుని పోయింది
ఏమొస్తుందా
మీరు ఇద్దరు వచ్చింది కదా మేము చెప్పేది ఏంటంటే స్పెషల్ కోట
నేను తిమాపేట పోయి సామాన్ తీసుకొచ్చుకొని వంట చేసుకుంటున్నా తలుపు వేసిన గాలి మామూలు వచ్చేటప్పుడే ఈ కిటికీ దగ్గర చూసి కిటికీని ఇట్లా ఆపిన ఇంకా. సో ఎక్కువ రాగలదు అని చెప్పేసి
అది ఆగలేక
గాలి అటు నుంచి వచ్చింది
ఇటు నుంచి వచ్చింది సార్ ఇటు వచ్చి ఇట్లా సుడి
కారణం ఎట్లా
గాలి
ఆగితే ఉంది.
తలుపు మూసే ఉంది ఇక్కడ.